Hi friends, welcome to Veekshitha's kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము ఉండే దగ్గర అయితే ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయండి. బయటికి రావాలంటేనే భయం వేస్తుంది, అంత ఎండలు కాస్తున్నాయి. ఇక్కడ ప్రతి ఆదివారం సంత పెడతారండి. సంతలో మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఇది దొరకదు అనేది ఏది ఉండదండి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇంకా మనకు తెలియని వస్తువులు కూడా ఇక్కడ చాలా ఉంటాయండి. మేము ఇక్కడైతే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాము. ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. వెజిటేబుల్ రేట్ కానీ, గ్రోసరీ కానీ, హౌస్ రెంట్ ఇవన్నీ కూడా చాలా తక్కువగానే ఉంటుంది మన ఆంధ్రాతో పోలిస్తే. ఇక్కడ ఈరోజు అయితే టమాటాలు పదహైదు రూపాయలు ఉన్నాయండి కిలో. ఇక్కడ వాళ్ళు ఆకుకూరలు ఎక్కువ తింటారండి. ఇన్ని ఇన్ని రకాల ఆకుకూరలు కూడా ఉంటాయా అని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.